अभी मैसेज कर रहा हूँ, మా ఫ్రెండ్ నా రూమ్మేట్.
నీ మీద మీ అన్న మీద.
काय सेकंड तम तम काय वाते किती काय सेकंड तो तू पूछता नहीं क्या हम तो रेडी कर रहा आदमी को कर सामान कर करेगा।
ఏంటి ఇది అక్కడ రాగా
ఉమ్,
ఈ ఫోటో చూడన్న,
అవు రాక్ గార్డెనా?
నైన్
మానసక్క వాళ్ళు వచ్చినట్టున్నారు.
ఆ, రాక్ గార్డెన్.
అదే
ఓ
Belated revise income tax return.
పగిలిపోయే.
ఏందిరా నువ్వే ఫోటో పెట్టి దానికి నువ్వే కామెంట్ ఇస్తావరా?
పెట్టినా కదా, స్మైల్ బాగుందన్న, చిన్న కథ కాదు.
స్మైల్ బాగుందన్నా, స్మైల్ ఉందా ఏదో
అదే చిన్న కళ్ళు ఇట్లా చిన్నగా కొట్టి ఇట్లా స్మైల్ ఇస్తున్నాడు వాళ్ళు.
అన్న తీసిన ఫోటో బాగున్నాయి. అవి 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 స్టేటస్ పెట్టు. చిన్న కథ కాదు, అందరు నిన్ను ఒరే ఆదిత్య అనుకుంటారు. ఆదిత్య మన మామయ్య కూడా అనుకున్నది అనుకుంటారు. నువ్వు అది పెట్టావనుకో ఆదిత్య, అప్పుడు అది సాయి గారు చిన్న కథ నీ నీ కథ అంటారు. ఎందుకంటే నేను నేను కామెడీగానే జోక్గానే ఉంటాగా నవ్వుకుంటా. నువ్వు అది పెడితే నేను అంటారుగా.
నేను ఏది స్టేటస్ పెట్టానులే కానీ
పెడితే చూడు.
ఫోన్లో కూడా కనిపిస్తుంది జూపిటర్.
పట్టుకోవాలి, ఆపి స్మెల్ వస్తుంది తర్వాత.
ఏం స్మెల్ వస్తుంది?
మంట
కట్ట స్మెల్ వస్తుంది.
వస్తుంది కన్నా ఈ దీని స్మెల్ వస్తుంది పొగ. కొద్దిసేపు ఆగి చూడు,
కట్ట స్మెల్ వస్తే మంచిదిలే. అదే
కాసేపు ఆగిన తర్వాత అడిక్షన్. ఈ హ్యాండ్ అంటే ఓకేలే, స్మెల్ వస్తుంది. మమ్మల్ని సా మమ్మల్ని సావ కొట్టారు.
బ్రష్ చేసుకొని
హాయ్, లైక్ కొట్టండి.
సిక్స్త్ క్లాస్ నుంచి ఇట్రా పొగొస్తుందన్న. సిక్స్త్ క్లాస్ ఇగో ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు సావ పొద్దున్న లేకడం ఐదు రౌండ్లు ఉంటుంది, కిలోమీటర్స్.
పొగ పొగ పొగ. లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి.
గట్లా అది.
ఒక బాబు చూపిద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓయమ్మ!
ఇప్పుడు రెండు షర్ట్లు వేసుకున్నాడు, ఇప్పుడు చలి పెడుతుంది, వీడేమో స్వెటర్ లేకుండా ఉన్నాడు అని చెప్పి లైవ్ పెట్టిండా వీడు తట్టుకోలేక మూడు వేసుకున్నాడు. వీడేం అవసరం లేకుండా ఉన్నాడు. దాని కింద పడేదిరా, ఇది కింద పడుతుంది.
ఏంటి
ఊపిన బాగా పైన స్వెటర్ ఉంది, డస్ట్ అంటే ఇది పట్టుకున్నావా?
గ్రిప్ ఉందిలే, ఏం కాదు. ఏ ఏం పడదు.
సోషల్ మీడియాలో జోకులు అంటే చేతులు లేకుంటే రెండు చేతులు నమస్తే పెట్టరా అంటే నమస్తే పెట్టలే, కొట్టిపోతారు అని. ఒకప్పుడు టీవీ లేనప్పుడు ఇదే తెలుసా ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు ఆ మంటలున్నాయా, దాంట్లో ఒక షేప్ కనిపిస్తాయి, ఆ షేప్ని బట్టి స్టోరీ చెప్పుకుంటుంటారు. అందరేం షాక్ అవుతారు, ఇప్పుడు కథలు అన్నీ బాగా చెప్తాడు, ఎట్లా చెప్తాడు అని చూస్తారు.
ఇప్పుడు అప్పుడు అంటే టీవీస్ ఉండేవి కావు, తినేసి బయట కూర్చునేటోళ్ళు సాయంత్రం అయితే. నేను నేను కూడా చూసిన,
కేజీఎఫ్ మూవీలో కూడా అంతే కదా. కేజీఎఫ్ మూవీలో కూడా అంతే కదా. వాళ్ళు మంటలు వేసుకున్నాడంటే వాడు వెనకాల చూసి స్టోరీ చెప్తాడు, వచ్చాడు వీరుడు వచ్చాడు వీరుడు వచ్చాడు అని చెప్పేసి.
వాడు కాదు వీరుడు, నువ్వు వీరుడు. అందులో అది కూడా అబ్జర్వ్ చేసుకుని మాకు చెప్తున్నావు చూడు. ఎన్నిసార్లు చూసావు మూవీ ఏంది?
కేజీఎఫ్ అంటే కేజీఎఫ్ టూ కంటే కేజీఎఫ్ వన్నే ఎక్కువ ఆ స్టోరీ లైన్ చెప్పడం గాని అట్లా.
ఏ- ఏ మూవీ అయినా చూడను, ఏ మూవీ అయినా చూడు, వన్నే బాగుంటుంది. అంటే ఏదైనా ఏదైనా అబ్జర్వ్ చేయండి.
అవును. ఎందుకంటే చాలా డెడికేషన్తో చేస్తాడు. సెకండ్ పార్ట్ ఏమవుతుందంటే ఫస్ట్ పార్ట్ విన్ అయిందిలే అని ఉంటాడు, చేయడు.
హ్మ్.
కానీ బాబు కలెక్షన్ వచ్చింది ఓకే, కానీ ఏది బాగుంటుంది?
టూనే బాగుంది. బాహుబలి టూ వన్ కంటే.
వన్లో వాడు ఒక సస్పెన్స్ లేదా నువ్వు చూసింది అంటున్నా. ఏమన్నా వన్లో బాహుబలిలో వాడు
హలో! ఆ! చంటి.
వన్లో ఫస్ట్ వంద కొన్ని ఉంటుంది,
ఉమ్.
సెకండ్ పార్ట్లో కదా మొత్తం కనిపించేది
లేదు చేయలేదు చంటి. చేస్తా, నా దగ్గర డబ్బులు కొంచెం
ఆ, ఆ, ఆ,
స్టోరీ అంతా సెకండ్ పార్ట్లో ఉంటుంది.
ఉంటే చేస్తా కావచ్చు. డబ్బులు లేవుగా. ఉంటే చేస్తా.
అవును.
ఆ!
మరి ఒక్కడిదే ఉంటుంది కదా.
ఫస్ట్ పార్ట్ ఎంతవరకు నేను ఎవరిని అడిగేంత ఉంటుంది అదే స్టోరీ.
చేస్తా ఉండు. రేపన్నా అట్లా చూస్తా బట్ డబ్బులు ఏమైనా వస్తే. సరేనా? ఎప్పుడు కావాలి నీకు?
వెళ్దామా?
ఎప్పటికి కావాలి నీకు?
మంటలు ఆర్పేసిపోతున్నావా?
ఏమో.